మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు సొంత పార్టీకి వ్యతిరేకంగా కీలక వ్యాఖ్యలు చేశారు ఆయన ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేర్కొన్న ప్రకారం ఉద్యోగ అవకాశాలు భర్తీ చేయాలన్నారు నిరుద్యోగ పిల్లలకు దారి చూపించే బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు గ్రూప్ వన్ అవకతవకలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు ఇక నిరుద్యోగులకు అండగా ఉంటానని ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హామీ ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పి గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్ని రకాల పరీక్షలు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పారదర్శకంగా పెట్టి మాకు న్యాయం జరుగుతుందని భావించింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుకున్న స్థాయిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోయినా సరే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చింది కానీ ఈరోజు మిగతా దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువత ఈ తెలంగాణ రాష్ట్రంలో మిగతా లక్ష యాభై వేలు కూడా ఉద్యోగా ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు కాబట్టి నేను అందరు కూడా చెప్తున్నాను ఈరోజు నిరుద్యోగ యువకులకు మీరు ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించడం వల్ల ఈరోజు మీకు ఒక అండగా ఉంటందుకు ఒక శాసనసభ్యునిగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా కూడా మీకు హామీ ఇస్తందుకు మీరు అధైర్యపడొద్దు మీ కోసం మీరు కన్న కళల కోసం మీ ఆకాంక్షల కోసం యువ యువ యువత యొక్క ఆశయాల కోసం మీతో తోడుంటా మీ వెనకాల ఉంటా మీ ముందుంటా అని చెప్పి మీకు ఒక మాట ఇస్తందుకు ఒక అన్నగా మీ అందరికి ఒక కుటుంబ సభ్యులలాగా నిరుద్యోగ యువకులందరికీ కూడా ఒక అన్నగా నేను మాటిస్తున్నా మీకు ఆలస్యమైన మాట వాస్తవం